Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా ఉండబోతుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక రాజు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా ఆఫీస్కి రెడీ అయిపోతూ ఉంటాడు. కానీ ఇక కావ్య గురించి ఆలోచన చేస్తూ ఉంటాడు. ఏంటి అప్పలమ్మ అన్నానని ఫీల్ అయిపోయినట్టుంది, అందుకే కనీసం టిఫిన్ చేయొద్దు రండి అని కూడా పైకి వచ్చి అడగలేదు. ఇంకా పైగా శ్వేతతో నేను ఇక ఫ్రెండ్లీగా ఉంటున్నానని అదొక విషయం తెలిసినప్పటి నుంచి ఇక మొహం అంతా మార్చుకుంది. ఏదైతేనేమి ఏదో ఒక విధంగా నేను తెలవాలనుకున్నాను, తెలిసింది అంతే అని చెప్పి ఇక కిందికి వస్తూ ఉంటాడు. ఇంతలో ఇక హాల్లో అందరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఒకవైపు కావ్య ఇక వంటగదిలో వంట చేస్తూ ఉంటుంది. అదే టైంలో ఇక బట్టలు అన్ని పార్సిల్స్ అన్నీ తీసుకొని ఒక అబ్బాయి వచ్చి ఇస్తాడు. ఇక అక్కడే నుంచున్న రాహుల్ అయితే ఇంకా అలానే చూస్తూ ఉంటే ఇక స్వప్న వచ్చి, ఏమైందండి, ఎందుకు అలా చూస్తున్నారు, అవన్నీ నేను బుక్ చేసినవే తీసుకోండి అనగానే చేతిలో పెట్టుకుంటాడు. ఇంకా కొన్ని ఉంటే ఇక శ్వేత ఇక తను తీసుకుంటుంది. స్వప్న తీసుకొని ఇక వస్తూ ఉంటే రాజు అయితే విడ్డూరంగా చూస్తూ, ఏమైంది ఇన్ని ఒకేసారి వచ్చినాయి, నీవేనా ఇవన్నీ అని చెప్పి అడుగుతాడు రాజ్. అవును రాజ్, నేనే బుక్ చేశాను ఇవన్నీ, మా చెల్లిని ఎవరో అప్పలమ్మ అని కామెంట్ చేశారంట, దాన్ని ఎంత ట్రెండీగా రెడీ చేస్తానో చూసి నువ్వే ఆశ్చర్యపోతావు రాజ్ అని చెప్పి అనగానే ఇంట్లో వాళ్ళందరికీ అర్థం కాదు. ఏంటమ్మా స్వప్న ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి ఇందిరాదేవి అడుగుతుంది. లేదమ్మమ్మ ఏమీ లేదు, ఇక కావ్యని నేను మంచిగా రెడీ చేస్తాను, రా కావ్య అని చెప్పి కావ్యని తీసుకొని వెళ్తుంది లోపలికి. ఇక అప్పటికి రాజు అయితే ఏంటి ఇంతలోనే స్వప్నకి మొత్తం చెప్పేసినట్టుంది, ఈ ఆడవాళ్ళకి ఏది కూడా తొందరగా దాచలేరు, ప్రతి కూడా వెళ్ళిపోతూనే ఉంటాయి మాటలు అని చెప్పి, సరేలే ఇప్పుడు నాకెందుకు ఇదంతా, ఎంత ట్రెండీగా అయినా అప్పలమ్మ అప్పలమ్మే, నాకు తెలియదా ఏంటి ఇది ఎలా రెడీ అవుతుందో అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక స్వప్న అయితే ముందు ఆ హెయిర్ స్టైల్ చాలి, ఫస్ట్ హెయిర్ని తీ అని చెప్పి అనగానే, ఎందుకే ఇలా బాగానే ఉంది కదా అనగానే, మరి నా దగ్గర ఎందుకు వచ్చి బాధపడ్డావు, నన్ను ఇక రాజ్ అప్పలమ్మ అంటున్నాడని చాలా బాధపడ్డావు కదా, ఇప్పుడేంటి నేను చెప్పింది చెప్పి చేసి సైలెంట్గా కూర్చో అని చెప్పి ఇక మొత్తం కూడా రెడీ చేస్తూ ఉంటుంది. ఇంతలో ఇక దూరం నుంచి గమనిస్తూ ఉంటుంది అనామిక. ఏమైంది, అక్క చెల్లెలు ఇద్దరు రూమ్లోకి దూరారు. ఇక చేతి నిండా పార్సల్స్ పట్టుకొని ఈ స్వప్న ఎప్పుడు చీరలన్నీ ఇన్ని చీరలు కొనుక్కుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది.
ఇక స్వప్న అయితే చాలా మంచిగా రెడీ చేస్తుంది కావ్యని, చాలా గా. ఇక దాంతో మొత్తం రెడీ అయిపోయింది. రెడీ అయ్యి ఒకసారి అద్దంలో చూసుకోవే, ఎంత బావో, అచ్చం మోడర్న్ మహాలక్ష్మిలా ఉన్నావే అని అంటుంది స్వప్న. ఆ మాటలకి కావ్య, నిజమే స్వప్నక్క, చాలా బాగా రెడీ చేసావు, నేను ఇంత అందంగా ఉంటానని నాకు ఇప్పటి వరకు తెలియదు అనగానే, నువ్వు స్వహాగానే అందగత్తివే, కానీ నీకు ఆ సంగతి తెలియక వంటగదిలో మగ్గిపోతూ ఈ ముతక చీరలు కట్టుకుంటూ అందమంతా పక్కన పెట్టేశావు. ఏదో మూల కూర్చున్న ముసలమ్మలాగా ఆ చీరలేంటి, ఆ చీరలు నువ్వు తప్ప ఎవరైనా కట్టుకుంటున్నారా? ఇవి చూసావా, నీ ఏజ్కి తగ్గట్టుగా శారీ ఎంత బాగా నప్పిందో. ఇవన్నీ నా కోసం కాదు, నీమే. నువ్వు చెప్పావు కదా నిన్న ఇట్లా అప్పలమ్మ పుల్లమ్మ అని చెప్పి కామెంట్ చేశారు రాజు అని. ఇక వెంటనే నేను నాకు తెలిసిన ఫ్రెండ్ని ఇక డిజైన్ శారీస్ ఏమున్నాయో అవన్నీ నాకు పంపించమన్నాను అని అనగానే, ఏంటి ఇవన్నీ నా కోసమేనా అని చెప్పి కావ్య అంటుంది. అవును, ఇవన్నీ నీకోసమే, ఇక రోజుకొకసారి కట్టుకొని ఆఫీస్కి వెళ్ళి ఇక కొత్త లుక్తో అదరగొట్టు అని చెప్పి అంటుంది. ఇక వెంటనే అమ్మ బాబోయ్ టైం చాలా అయ్యిందే, వెళ్ళాలి అనగానే ఆగాగు అని చెప్పి మంచిగా పళ్ళు అంతా కూడా సెట్ చేసి, నువ్వు నార్మల్గా నడవకూడదు, మంచిగా రిచ్గా నడవాలి. శారీకి నువ్వు అందం తేవడం కాదు, శారీ వల్లే నీ శారీకి నీ వల్ల అందం వచ్చింది అని అనుకోవాలి అని చెప్పి అంటే, సరే సరేనే టైం అవుతుంది అని చెప్పి స్టెప్స్ దిక్కుంటూ వస్తూ ఉంటుంది. ఇక కావ్యం చూసిన ఇక హాల్లో ఉన్న అందరూ కూడా ఇక కావ్య అందంగా కనబడేసరికి అపర్ణకైతే చాలా సంతోషం అనిపిస్తుంది. ఏ రకంగా తన కోడలు ఉండాలనుకుందో ఆ రకంగా కావ్యని చూసి మురిసిపోతుంది. ఇక దూరం నుంచి ఏంటి మా అక్క ఎప్పుడూ లేనిది మెట్ల వైపు చూసి తెగ మురిసిపోతుంది అని చెప్పి దానిలక్ష్మి కావ్యం చూసి ఒక్కసారిగా షాక్ తింటుంది. ఏంటి కావ్యనా, ఎవరో మోడర్న్లా అనిపించింది ఏంటి, చాలా అందంగా ఉంది అని చెప్పి మనసులో అనుకొని, ఏంటి ఆఫీస్లోకి వెళ్తుంది అని అనుకుంటే రెడీ అయ్యింది అని చెప్పి ఇక అలానే చూస్తూ ఉంటే అందరూ కూడా ఆశ్చర్యంగా కావ్య నువ్వు చాలా బాగున్నావమ్మా అని చెప్పి ఇక ఇందిరాదేవి అంటుంది. ఇక వెంటనే అపర్ణ వచ్చి, కావ్య మన హుందాకు తగ్గట్టుగా రాజుకి భార్యలాగా కరెక్ట్ తయారయ్యావు, ఇదిగో ఈ రోజు నుంచి నీకు ఒకటే ఒక ఆర్డర్ వేస్తున్నా, ఇక నీ ముతక చీరలు అవి కూడా ఒక మూలను పడేసి ఇదిగో ఇలాగే రెడీ అవ్వాలి, ఇలాగే ఆఫీస్కి వెళ్ళాలి అని ఇక మెచ్చుకుంటుంది. మెచ్చుకోగానే ఇక దూరం నుంచి దానిలక్ష్మి అయితే కుళ్ళిపోతూ ఉంటుంది. ఏంటో ఇక రోజు రోజుకి ఎవరు ఎలా అవుతున్నారో అర్థం కావట్లేదు. నా కోడలు ఎంత అప్సరస్ అని చెప్పి ఇక కళ్యాణ్ ప్రేమించి పెళ్లి చేసుకుంటే ఒక్కరోజు కూడా అందం కాదు కదా, ఆ మేకప్ మొహమే చూడలేకపోతున్నాం. కావ్యేమో చక్కగా లక్ష్మీదేవిలాగా ఇటు చీరల్లోనూ ఇటు పట్టుల్లోనూ లక్ష్మీదేవిలాగా ఇటు మోడర్న్ చీరల్లోనూ అందంగానే ఉంది. ఎంతైనా అందగే నేనే ఇక ఏదో ఒక విధంగా ఇక అనామికకి కళ్యాణ్కి పెళ్లి చేశాను కదా, సరిపెట్టుకోవాల్సిందే అని చెప్పి మనసులో అనుకుంటుంది. కానీ పైకి మాత్రం కావ్య మీద మాత్రం రుసరుసలుగా చూస్తూ ఉంటుంది.
ఇక వస్తాను అత్తయ్య గారు అని చెప్పగానే ఇక సరేనమ్మా జాగ్రత్త అని చెప్పి చెప్పేస్తారు. ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కావ్య. కావ్య వెళ్ళడంతోనే ఇక ఆఫీస్కి సరాసరి వెళ్తూ ఉంటే ఇక రాజు అయితే ఆ వర్క్ చూసుకుంటూ ఎవరబ్బా కార్లో అని చెప్పి ఇక ఒక్కసారిగా చూసేసరికి కావ్య అలా మంచిగా అందంగా తయారయ్యి మోడర్న్గా చికొని వస్తూ ఉంటే రాజ్ కళ్ళు ఆర్పకుండా అలానే చూస్తూ ఉంటాడు. ఇక లోపలికి వచ్చి చిటికలు వేసుకొని ఇక నోరు చేయండి ఎందుకంటే బాగోదు అనగానే వెంటనే ఏంటి చెప్పి అవాక్కైపోతూ ఉంటే ఏంటి నిజంగానా నువ్వేనా ఇలా రెడీ అయ్యింది అని చెప్పి మొహం అంతా మారిపోయి మారిపోయి చూస్తూ ఉంటాడు రాజ్. నేనే, ఏ మీకు నచ్చలేదా? ఇప్పుడు చెప్పండి, నేను అప్పలమ్మలా రెడీ అయ్యానా లేదంటే మీకు భారీగా రెడీ అయ్యానా అనగానే ఏమీ చెప్పకుండా సైలెంట్గా ఉంటాడు రాజ్. ఇక మీరు ఏమీ చెప్పలేదంటే చాలా బాగుండే ఉంటాను అని చెప్పి అంటుంది. సరే సరేలే బాగానే ఉన్నావు కానీ ఇంక నీ వర్క్ వెళ్ళి నువ్వు చూసుకో అని అంటాడు. ఇక ఆఫీస్ స్టాఫ్ అంతా ఇక కొత్త తయారైన కావ్యనైతే వచ్చి మెచ్చుకుంటూ ఉంటారు. ఇక శృతి అయితే మ్యామ్ ఏంటి మ్యామ్ ఎంత బాగున్నారా, నా దిష్టే తగిలేలా ఉంది, నిజంగా మీరు చీర కట్టిన ట్రెడిషనల్ లుక్లో కానీ పోతున్నారు, ఇటు మోడర్న్ లుక్లోనూ అదిరిపోతున్నారు, ఎంతైనా ఈ చీర వల్ల అందం రాలేదు మేడం, మీ వల్లే ఆ చీరకు అందం వచ్చింది అని చెప్పి పొగిడేస్తూ ఉంటుంది. పొగిడేస్తూ ఉన్న మాటలన్నీ రాజు వింటాడు. ఇక రాజు మనసులో కావ్య అందాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోవడం వల్ల ఇక సైలెంట్ అయిపోతాడు. ఇక ఆఫీస్లో స్టాఫ్ అంతా కావ్య గురించి కావ్య అందం గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక రాజు అయితే వింటాడు. ఆఫీస్లో ఒక అబ్బాయి అయితే ఇక కావ్య మ్యామ్ చాలా అందంగా ఉన్నారు కదా, అసలు నిజంగా కావ్య మ్యామ్ చూస్తుంటే రాజ్ సార్ పక్కన సూపర్గా కనిపిస్తున్నారు అని చెప్పి పొగడ్డం వింటాడు రాజ్. చాలా కోపం వస్తుంది కానీ కంట్రోల్ చేసుకుంటాడు. ఏంటి ఈ కళావతిని అందరూ పొగుడుతూ ఉన్నారు, అంత పొగుడుతున్నా నాకేమీ అనిపించట్లేదు, కానీ ఇప్పుడేంటి చాలా కోపం వస్తుంది, కొంపతీసి కళావతిని ప్రేమిస్తున్నానా ఏంటి అని చెప్పి అనుకుంటాడు. ఇక వెంటనే అంతరాత్మ వస్తుంది మిర్రర్లోంచి. ఏంటి ఈ టైంలో అని చెప్పి అనగానే ఏ టైంలో అయినా వచ్చే అర్హత నాకుంది, ఎంతైనా నీ అంతరాత్మని కదా అని చెప్పి రాజు అంతరాత్మ బయటకు వస్తుంది. ఏంటి చాలా అందంగా ఉంది కదా కళావతి ఈరోజు, నీ కళ్ళు చూస్తుంటేనే తెలిసిపోతుంది అని చెప్పి అనగానే అవునవును నా కళ్ళుకి చాలా అందంగా కనిపిస్తుంది, కానీ మనసులో ఎక్కడో గిల్టీగా అనిపిస్తుంది అని చెప్పి అంటాడు. ఎందుకురా గిల్టీ, నీ భార్య కదా, వెళ్ళి మాట్లాడు, ఇక మాట మాట కలిపి ఇక నీ మనసులో ఉన్న లవ్ని ప్రపోజ్ చెయ్యి, ఎందుకంటే ఎంతైనా నీ భార్య కదా అనగానే లేదు ఈ స్వరాజుకి ప్రేమ గీమ అలాంటివి ఎప్పుడూ లేవు అనగానే ఇదిగో అనుకునే సగం జీవితం అంతా ఆక్కొచ్చావు, ఇక మిగతా సగం కూడా ఇట్లానే ఉంటే ఇదిగో చూసావా వాళ్ళందరూ ఎలా అనుకుంటున్నారో, ఇక కళావతి అందగత్తి అందగత్తి అని అందరూ అంటున్నారు, నువ్వు కనీసం వెళ్ళి ఒక కాంప్లిమెంట్ ఇస్తే అరిగిపోతావా తరిగిపోతావా, నీ గురించే కదరా నీ భార్య అలా కట్టుకొని వచ్చింది, సరే నువ్వు చెప్పకపోతే నేను చెప్తాను అని చెప్పి అంతరాత్మ ఇక పరుగు పెడుతూ ఉంటే ఒరే ఒరే రా నేనే చెప్తాను అని చెప్పి వెంటనే కూడా డోర్ని అయితే ఇక కొడతాడు. డోర్ని ఓపెన్ చేస్తుంది. లోపలికి రండి అని చెప్పి అనగానే ఇక రాజు అయితే లోపలికి వస్తాడు. కావ్య ఏంటండి ఇలా వచ్చారు అని చెప్పి స్టైల్గా స్పెట్స్ తీసి పక్కన పెడుతుంది. చూడగానే ఇక వెంటనే కళావతి నువ్వు ఈ శారీలో సూపర్గా ఉన్నావు అని చెప్పి చెప్పగానే వెంటనే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య. ఏంటండి మీరేనా మాట్లాడేది అనగానే, ఏ నేను మాట్లాడకూడదా ఇలాగా, నేను ఎప్పుడూ నిన్ను ఇష్టపడుతూనే ఉంటాను, కాకపోతే పైకి చెప్పాలనుకున్న టైంలో ఏదో ఒక గొడవ పెట్టుకుంటావు, ఏదో ఒక రద్దంతం చేస్తావు. ఈరోజు ఫస్ట్ టైం ఏమీ రద్దంతం చేయకుండా నార్మల్గా ఉండి నచ్చినట్టు తయారయ్యొచ్చావు, అందుకే ఉన్న విషయమే చెప్పాను, నువ్వు చాలా అందంగా ఉన్నావు, ఇంటికి వెళ్ళినాక దిష్టి తీయించుకో అని చెప్పి అంటాడు. ఆ మాటకి ఇక కావ్య అయితే చాలా మనసులో మురిసిపోతూ ఉంటుంది. నిజంగా పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్కరోజు కూడా నా గురించి ఇంత పాజిటివ్గా కాంప్లిమెంట్ ఇచ్చిందే లేదు ఈయన. నిజంగా ఈయన మెచ్చుకుంటుంటే నాకు ఎక్కడో గాల్లో తేలిపోతున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇక వెంటనే మరి నేను మీకోసం బాగా రెడీ అయ్యాను కదా, కనీసం మీరు అన్నట్టుగా అప్పలమ్మలా లేను కదా, మరి నన్ను మీరు భారీగా అంగీకరిస్తున్నారా అని చెప్పి అడుగుతుంది కావ్య. ఆ మాటలకి రాజు అయితే సైలెంట్ అయిపోతాడు. ఏంటండి సమాధానం చెప్పట్లేదేంటి అనగానే, సరే ఇంట్లో విషయాలు ఇంట్లో, ఆఫీస్లో విషయాలు ఆఫీస్లో, ఇప్పుడు నీకు కావాల్సిందేంటి, నేను నిన్ను ఎక్కడికైనా తీసుకుని వెళ్తాను సరేనా, ఈవినింగ్ మన ఇద్దరం కలిసి డిన్నర్ ప్లాన్ చేస్తాను, డిన్నర్లో చెప్తాను నేను నీ గురించి ఏమనుకుంటున్నాను అని చెప్పి రాజ్ అంటాడు. ఆ మాటలకి ఇక కావ్య అయితే మనసులో చాలా హ్యాపీగా ఒక్కసారిగా యాహూ అన్నంత ఫీలింగ్ వస్తుంది. సరే ఇక మనం డిన్నర్కి వెళ్తున్నాం కదా అని చెప్పి కావ్య కూడా ఇక ఓకే చెప్తుంది. ఇంతలో ఇక శ్వేత ఫోన్ చేస్తూ ఉంటుంది రాజ్కి. శ్వేత ఫోన్ చేస్తుంటే ఒకసారి లిఫ్ట్ చేస్తాడు రాజ్. ఏంటి రాజ్ ఏమైంది, పొద్దున్నుంచి నీకు కాల్ చేస్తుంటే కనీసం ఒక్కసారి కూడా నువ్వు నాకు రెస్పాన్స్ అవ్వట్లేదు, ఏమైంది, ఆఫీస్లో బాగా వర్క్తో బిజీ అయిపోయావా అని చెప్పి శ్వేత అంటుంది. ఇక ఆ మాటలకి రాజ్ అయితే అవునవును చాలా బిజీగా ఉన్నాను అని చెప్పి అనడంతో, ఎందుకు చేసావు శ్వేత ఫోను అనగానే, ఏం లేదు ఊరికినే చేశాను, నువ్వు నేను ఎక్కడికైనా డిన్నర్కి వెళ్దామా అని చెప్పి అడగాలని చేశాను అనగానే, ఏ ఎందుకు అని అనగానే, ఏమీ లేదు రాజ్, చాలా రోజుల నుంచి నిన్ను అడుగుదాం అనుకుంటున్నాను, కానీ ఇంట్లో నా వల్ల ఇక నీకు మనశ్శాంతి లేకుండా ఇక ఏదో రకంగా గొడవలు జరగడం వల్ల నేను నిన్ను హర్ట్ చేశానేమో అని అనిపిస్తుందని ఇక బయటకు వెళ్ళి నీకు సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నాను రాజ్ అని చెప్పి అనడంతో, ఏమీ లేదు శ్వేత, నేను అన్నీ కూడా నేను నీకు ముందే చెప్పాను కదా, నీ విషయంలో అరవింద్ ఏదైనా తప్పు చేసినా నిన్ను ఏమన్నా బెదిరించినా నేను ఎక్కడున్నా ఎంత ఇంపార్టెంట్ వర్క్లో ఉన్నా వస్తాను, అంతేగాని నువ్వు నన్ను ఏదో బాధ పెట్టావని నువ్వు నాకు సారీ ఫీల్ అవ్వాలని రూల్ లేదు, సరేనా అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు.
ఇక శ్వేత మనసులో అయితే ఏంటి రాజ్ ఎప్పుడు కూడా ఏదో రకంగా మాట్లాడుతున్నాడు అంటే ఇక ఆవిడ గారు ఆఫీస్లో ఉంది కదా అందుకే అనుకుంటా అలా పొడి పొడిగా మాట్లాడుతూ ఫోన్ పెట్టేశారు అని చెప్పి వెంటనే కూడా ఇక కాల్ చేస్తుంది. ఇక ఆఫీస్లో తనకంటూ ఒక వ్యక్తినైతే ముందే అపాయింట్మెంట్ పెట్టుకుంటుంది. అక్కడ ఉన్న విషయాలన్నీ కూడా చేరేయమని. ఇక వెంటనే ఫోన్ చేసి, అవును రాజ్ సార్తో పాటు రూమ్లో ఎవరున్నారు, రాజ్ సార్ దగ్గర ఎవరైనా ఉన్నారా అనగానే, రాజ్ సార్ రూమ్లో ఎవరూ లేరు మ్యామ్, కాకపోతే రాజ్ సారే కావ్య రూమ్లో, కావ్య మ్యామ్ రూమ్లో అయితే ఉన్నారు అని చెప్పి చెప్పడంతో, అదేంటి కావ్య మేడం ఉండడం ఏంటి, మళ్ళా ఈరోజు కూడా ఆఫీస్కి వచ్చిందా అని చెప్పి అడుగుతుంది. ఏ మ్యామ్ ఏమైంది, వచ్చింది అనగానే వెంటనే సరే సరే ఫోన్ పెట్టేసే అని చెప్పి ఫోన్ పెట్టేసి వెంటనే ఇక అనామికకి కాల్ చేస్తుంది. అనామిక ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఏంటి అనామిక ఏమైపోయావు, కనీసం ఏం జరుగుతుంది ఏంటి అన్నది నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని నీకు ప్రతిరోజు చెప్పాలా, ఈరోజు ఏం జరిగిందో నాకు కనీసం ఏమి చెప్పలేదేంటి అని చెప్పి అనడంతో, నేను నీకు చెప్పాలనుకుంటున్నాను కానీ నా టెన్షన్ నాకుంటుంది. ఈరోజు ఇక ఫస్ట్ నైట్ ఏర్పాట్లు చేస్తున్నారు, నాకు చాలా టెన్షన్గా ఉంది కాబట్టి నేను ఇంట్లో ఏ విషయాలు జరిగినా కూడా అన్నీ మర్చిపోయే సిచ్యువేషన్ నాది. నీకు తెలుసు కదా నేను నీ గురించి ఈ ఇంటికి చేరాను, ఇది ఇంట్లో వాళ్ళకి తెలీదు. డబ్బు గురించి ఇంట్లో వాళ్ళు పెళ్లి చేసుకున్నానేమో అనుకుంటున్నారు, కానీ నిజానికి డబ్బు గురించి అలాగే నా లవర్ గురించి నేను ఈ పెళ్లి చేసుకున్నాను. తీరా చూసేసరికి ఇక ఫస్ట్ నైట్ ఏర్పాట్లు చేస్తున్నారు. మొన్నంటే ఏదో రకంగా ఇక కావ్య మ్యాటరు అప్పు మ్యాటర్ ఆటోమేటిక్గా కళ్యాణ్ నోట్లోంచి వచ్చేసరికి అదే ఒక సాకుగా చూపించి బయటకు వచ్చేసాను. కానీ ఇప్పుడు అలా కాదు కదా, ఇక కళ్యాణ్ ఖచ్చితంగా అలర్ట్ అయిపోయాడు. ఇప్పుడు ఎవరి విషయాలు తీసుకురాడు, ఖచ్చితంగా నేను రూమ్లో ఉండాల్సిందే. ఆ విషయంలో నేను చాలా భయపడుతున్నాను శ్వేత, నాకెందుకో చాలా భయం అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది అనామిక. ఆ మాటలకి ఇక శ్వేత, అనామిక పెళ్లి చేసుకొని ఇక ఇంట్లో అడుగు పెట్టావు, ఇంట్లో అడుగు పెట్టినాక ఎన్నో విషయాలు జరుగుతూ ఉన్నాయి. ఎలాంటి విషయాన్నైనా మనం ఒక ఐడియా ప్రకారం ఆలోచించి దానికి ఒక సొల్యూషన్ తీర్చుకురామా, ఎందుకంత టెన్షన్ తీసుకుంటున్నావు? ఖచ్చితంగా ఫస్ట్ నైట్ ఏర్పాట్లన్నీ చెయ్యని, ఇక అదంతా కూడా నార్మలే. నువ్వు రూమ్లోకి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా ఇక లేడీస్ ప్రాబ్లం అని చెప్పు, ఎవరు ఏమి చేయలేరు కదా. అదే సాకు కంటిన్యూ చేసి ఇక పుట్టింటికి వెళ్ళాలి, మా అమ్మని చూడాలనిపిస్తుంది అని చెప్పి మెల్లగా ఇక నువ్వు ఇక కొన్ని రోజులు ఆంటీ దగ్గరికి వెళ్ళి నీ ఇష్టం వచ్చిన రోజులు నీ లవర్తో ఉండు. తర్వాత మళ్ళా వచ్చి ఇక నువ్వు ఎలాగో తీయని ద్రాక్షలాగా అందని ద్రాక్షలాగా ఉంటూ ఉంటే కళ్యాణ్ నువ్వు ఏది చెప్తే ఆ మాటలకి తల ఊపుతూనే ఉంటాడు. ఖచ్చితంగా డబ్బు అలాగే ఆస్తి పత్రాలు నీ చేతిలో పెడతాడు.
అదే నేను చెప్పేది, నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు? సరే కానీ రాజ్ పొద్దున్నే ఆఫీస్కి బయలుదేరారు కదా, కావ్య ఇంట్లో ఉందా ఆఫీస్కి వెళ్ళిందా అని చెప్పి అడుగుతుంది. అదేంటి ఆఫీస్కే వెళ్ళింది, ఆఫీస్కి ఇక అగ్రిమెంట్ కూడా రాసుకున్నారు కదా, 10 సంవత్సరాలంట ఆ గారు ఇక ఆఫీస్లో ఉండేది, ఇంకా అదే అదే అని ఆలోచిస్తున్నావా? అసలు ఈ రోజుగాన కావ్యం చూస్తే నువ్వు దిమ్మ తిరిగిపోతావు. తను ఎంత బాగా రెడీ అయిందో తెలుసా? తనని చూస్తే నాకే ఈర్ష్య అనిపించింది. ఇక ఒక రకమైన ఒక రేంజ్లో ఉంది అసలు. ఇక ఆమెను చూస్తే ఆడదానిగా నాకే అనిపించింది. ఇక రాజు ఎంతవరకు చెప్పు, అసలు తను వెళ్తుంటే చాలా వరకు కళ్ళు తిప్పుకోలేనంత తయారైంది, చాలా మోడర్న్గా తయారైంది అనగానే శ్వేత ఇక మనసులో పోతూ ఉంటుంది. ఏంటి నా ముందే కావ్యని పొగుడుతున్నావా అనగానే, పొగడ్తలు కాదు, నువ్వు కూడా చూస్తే నీకే అర్థమవుతుంది. ఇక రాజు నీ పుట్టలో ఏం, ఇక భార్య అంత కుందన బొమ్మలాగా అంత మోడర్న్ రిచ్ లుక్లో అంత అందంగా తయారైతే ఇక నీ వైపుకు వస్తాడా? రానే రాడు ఖచ్చితంగా అని చెప్పి అనగానే, షడప్ అనామిక, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు? ఆ కావ్యకి నాకు పొంతనేంటి? అసలు నేనెక్కడ అందం ముందు ఆ కావ్య ఎక్కడ? అది ఎంత రంగుల చీరలు కట్టినా, ఎంత మూరత్తుడు మేకప్ అయినా నాకు చిటిన కాలు గోరికి కూడా సరిపోదు ఆ కావ్య. అలాంటిది నా ముందే పొగుడుతావా? అసలు నువ్వు అక్కడికి వెళ్ళి చేసిందేంటి? నువ్వు అంతవరకు ఎందుకు తెచ్చావు? ఆ కావ్యని ఆఫీస్కి వెళ్లకుండా ఏదో రకంగా చేసి ఇంట్లో ఉంచేలాగా చెయ్యాలి కానీ ప్రతిదీ నన్ను అడిగి పర్మిషన్ తీసుకొని చేస్తున్నావా అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. అని వెంటనే ఇక అద్దం ముందుకొచ్చి, ఏంటి ఆ కావ్య గురించి అనామిక అంత బాగా పొగిడి మాట్లాడుతుంది అంటే అంత అందంగా రెడీ అయిందా? ఎంతైనా నా ముందు కొంతే అని చెప్పి వెంటనే కారులో బయలుదేరుతుంది. ఇక బయలుదేరి ఏదో రకంగా ఆఫీస్కి వెళ్ళాలి. ఖచ్చితంగా ఆ కావ్యకి నేను రాజు ఇద్దరం క్లోజ్గా ఉన్నట్టుగా దాని కళ్ళ ముందే చేస్తే దాని కడుపు రగిలిపోతుంది. ఆల్రెడీ ఇంటి దగ్గర వచ్చేసరికి విండోలోంచి తను వచ్చే వరకే కావాలని రాజుని హక్ చేసుకున్నాను. హాస్పిటల్లో కూడా కావాలని నేను నాకు కాబోయే భర్తని చెప్పాను. అయినా కూడా అది లొంగకుండా ఇంకా ఆ రకంగా తయారయ్యి వచ్చింది అంటే అసలు రాజు నా దగ్గర ఏం దాస్తున్నాడు? కావ్య మీద నిజంగా ప్రేమగా ఉంటున్నాడా? ఏదైనా కూడా ఈరోజు తేల్చేయాల్సిందే అని చెప్పి శ్వేత ఆఫీస్కి వెళ్తుంది. ఆఫీస్కి వెళ్ళగానే ఇంకా అక్కడ రాజ్ కారు కనబడదు. ఇదేంటి రాజ్ ఏమో బిజీగా ఉన్నాను, ఆఫీస్ వర్క్లో ఉన్నానన్నాడు, ఇక్కడ చూస్తే రాజ్ లేడు అని చెప్పి వెంటనే కూడా అక్కడ రిసెప్షన్లో కనుక్కుంటుంది. రాజ్ సార్ అలాగే ఇక కావ్య మ్యామ్ ఇద్దరు కలిసి ఇందాకే బయలుదేరారు. వాళ్ళు డిన్నర్కి ఎక్కడో ప్లాన్ చేసుకున్నారట, అక్కడికి వెళ్ళారు మ్యామ్, అందుకే ఇక తొందరగా ఎర్లీగా వెళ్ళిపోయారు రాజ్ సార్ అని చెప్పి శృతి చెప్పగానే ఇక వెంటనే షాక్ అయిపోతుంది అనామిక, సారీ ఇక శ్వేత.
వెంటనే ఏంటి రెస్టారెంట్కి వెళ్తారా? ఎక్కడ రెస్టారెంట్కి వెళ్ళినా ఖచ్చితంగా నాకు తెలిసిపోతుంది. రాజ్కి ఎంతో ఇష్టమైన రెస్టారెంట్స్ ఇక్కడ ఈ చుట్టుపక్కల మూడే మూడు, అంటే ఖచ్చితంగా ఎందులో దీంట్లో ఉండే ఉంటారు అని చెప్పి వెతుక్కొని వెతుక్కొని కార్ని వెళ్తూ ఉంటే ఇక రాజ్ కార్ని చూస్తుంది. చూసి అంటే ఈ హోటల్లోకే వెళ్ళారనమాట అని చెప్పి ఇక్కడ కార్ పార్కింగ్ చేసి ఇక దూరం నుంచి రాజ్ని అలాగే కావ్యని గమనిస్తుంది. కావ్యని చూసి ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోతుంది ఇక శ్వేతకి. అసలు చాలా అందంగా ఇక చాలా సింపుల్గా ఉంది, ఎక్కువ తయారు కూడా అవ్వలేదు, కానీ ఎంత అందంగా ఉందేంటి. ఇక రాజ్ కూడా తన కొంగును పట్టుకొని డిన్నర్కి అందుకే తీసుకొని వచ్చినట్టున్నాడు. అంటే నాకంటే అందంగా ఉంది కదా, అందుగురించే ఇంకా నన్ను మర్చిపోయి ఇదిగో నా భార్య అందంగా ఉంది ఇంకా నేనెందుకో అనుకున్నాడా ఏంటి అని చెప్పి ఇక దూరం నుంచి విండోలోంచి చూస్తూ ఉంటే రాజ్ అయితే ఇక కావ్యని జుట్టు సవరించడం, ఇంకా నువ్వు ఇలాగే రెడీ అవ్వు, చాలా అందంగా ఉన్నావు కళావతి, నువ్వు ఈ రకంగానే రిచ్గా ఉంటే నాకు చాలా ఇష్టం అని చెప్పి ఇక కావ్య చెయ్యి పట్టుకొని మాట్లాడుతూ ఉండడం గమనిస్తుంది. లోపల లోపల అగ్నిగుండంలాగా బగ్గుమైపోయి ఇక కొంచెం సేపు అయితే అక్కడే బ్లాస్ట్ అయిపోయేలాగా కళ్ళతో చూస్తూ ఉంటుంది ఇక శ్వేత. ఇక వాళ్ళిద్దరూ ఇక ఆర్డర్ చేసుకొని మాట్లాడుకుంటూ ఉంటే ఇంతలో ఒక ఇద్దరు వచ్చి, మ్యామ్ మీరు చాలా బాగున్నారు, మీతో ఒక సెల్ఫీ దిగాలనుకుంటున్నాం అని చెప్పి అనడంతో వెంటనే ఇంకా ఇక రాజ్ అయితే చాలా బాగా మురిసిపోతారు. Swaraj group of company MD కదా సార్ మీరు, మీ భార్య చాలా అందంగా ఉంది, అసలు ఎంత అందంగా ఉందంటే మీ జంట చూడ్డానికి మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉంది సార్ అని చెప్పి ఇక వాళ్ళిద్దరితో ఒక సెల్ఫీ దిగుతారు. ఇక ఆ సెల్ఫీ దిగుతూ రాజ్ మనసులో చాలా గర్వంగా ఫీల్ అవుతాడు. ఇక వెంటనే కాల్స్ వస్తూ ఉంటాయి రాజ్కి. ఇమీడియట్గా కాల్ని లిఫ్ట్ చేయగానే ఇక అపర్ణ ఫోన్ చేస్తుంది. రాజ్ ఎక్కడికి వెళ్ళావు రాజ్, నీ గురించే ఫోన్ చేస్తున్నా, నువ్వు ఎక్కడున్నా తొందరగా ఇంటికి వస్తే మంచిది అనగానే ఏమైంది మమ్మీ అని చెప్పి అడుగుతాడు. అది కావ్యకి కొన్ని నగలైతే చేయించాలని అనుకుంటున్నాను రా, ఇక కావ్య నువ్వు త్వరగా వస్తే ఆ డిజైన్స్ అన్నీ కూడా ఇక కావ్యకి నచ్చినట్లయితే అవి ఆర్డర్ చేసి ఇక కావ్యకి నగలన్నీ కూడా కొనిపెట్టాలనుకుంటున్నాను. మన ఆఫీస్లో ఇక ఎంత బాగా చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళని మంచిగా చేసే వాళ్ళకి ఇచ్చి డిజైన్స్ అన్నీ కూడా పేరు పెట్టడానికి వీల్లేనంత మంచిగా చేయాలి అని చెప్పి రాజ్కి చెప్పడంతో ఇక వెంటనే అపర్ణ మాట్లాడిన మాటలకి రాజ్ అయితే మనసులో అనుకుంటాడు, మమ్మీకి కూడా ఇక కళావతి బాగా నచ్చినట్టుంది, అందుకే స్వయంగా ఇంత బాగా నగలు చేయాలి, నా కోడలికి అలంకరించాలి అని చెప్పి అంటుంది అని చెప్పి మనసులో ఇప్పటి వరకు మమ్మీకి కళావతి అంటే ఇష్టం లేదనుకున్నాను, నా మనసులో కూడా కళావతికి స్థానం ఇవ్వకపోవడానికి కారణం ఒకవైపుగా మమ్మీ కూడా. మమ్మీ నా గురించి ఎన్నో కలలు కనింది. నాకు మంచి రిచ్గా ఉన్న అమ్మాయి నా పక్కనే ఉండాలని, నా భార్యగా ఉండాలని అని ఎన్నో కలలో కనింది. ఇక కళావతిని ఆ రకంగా చీరలను చూసి, ఆ రకంగా తయారుని చూసి మమ్మీ ఎప్పుడు కూడా చేదరించుకుంటూ ఉండేది. కానీ ఈ రోజుకి కావ్య గురించి ఇంత పాజిటివ్గా మాట్లాడుతుంది అంటే కావ్యని నా భార్యగా ఒప్పుకోవడానికి సిద్ధంగానే ఉందన్నమాట మమ్మీ అని చెప్పి మనసులో అనుకుంటాడు. ఇక ఏదైతేనే ఈ రోజైతే కావ్యకి ప్రపోజ్ చేస్తాను. ఇక నిన్న నన్ను నిలదీసిన కళావతి మనసులో నువ్వు నాకు నా మనసు నిండా ఉన్నావు, నువ్వేమీ నాకు తగ్గ జోడివి కాదు అని చెప్పి కావ్యని చాలా మనసులో బాధ పెట్టాను. కానీ అవన్నీ కూడా నా మనసులోంచి వచ్చిన మాటలు కాదు. నిజానికి నేను కావాలని ఏదో మాట్లాడాను తప్ప నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వు లేకపోతే నా లైఫ్ లేదు అని చెప్పి ప్రపోజ్ చేస్తాను అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటాడు. ఇంతలో ఇక ఫుడ్ అయితే రావడంతో ఇక వెంటనే తినడానికి చూస్తూ ఉంటుంది కావ్య. కావ్యకి వెంటనే ఆగు కళావతి అని చెప్పి ఈరోజు నేను నీకు తినిపిస్తాను అని చెప్పి ఫస్ట్ ఇక స్పూన్ తీసిలో పెడుతూ ఉంటే ఇక దూరం నుంచి చూస్తూ శ్వేత ఇక తట్టుకోలేక అక్కడి నుంచి రాజ్ అసలు ఏంటి ఇంతగా ప్రేమిస్తున్నాడు కావ్యని, కావ్య అంటే ఇంత ఇష్టం పెట్టుకొని మరి నన్ను ఏ రకంగా పెళ్లి చేసుకుంటాడు, నేను వేసిన ప్లాన్ అంతా కూడా అట్టర్ ప్లాఫ్ అయిపోతున్నాయి. ఒక పక్క కావ్య దగ్గరైపోతుంది, నేను ఏం చెయ్యాలి, ఏం చేస్తే రాజ్ నా వైపుకి వస్తాడు అని చెప్పి ఇక తన మనసులో తను మదన పడుతూ ఉంటుంది. ఇక కావ్య మాత్రం హ్యాపీగా ఇక రాజ్తో పాటు హ్యాపీగా డిన్నర్ చేస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే అనామికకి ముహూర్తం పెట్టి రూమ్లోకి అయితే పంపిస్తారు. లోపల మనసులో భయపడుతూ భయపడుతూ ఏదో రకంగా కళ్యాణ్ని ఇక నేను కంపల్సరీ ఏదో ఒక వంక పెట్టుకొని లేడీస్ ప్రాబ్లం అని చెప్పి చెడగొట్టుకోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక వెంటనే ఇక లోపలికి రూమ్లోకి వెళ్తుంది. వెళ్ళగానే కళ్యాణ్ అయితే చాలా నవ్వుకుంటూ ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఎవరితో మాట్లాడుతున్నాడబ్బా అని చెప్పి అనుకుంటూ ఉంటే వెంటనే ఇంకా ఇక కాల్ని కట్ చేస్తాడు. అనామిక వచ్చావా అని చెప్పి దగ్గర కూర్చోగానే ఇక వెంటనే దూరంగా జరిగిపోతుంది అనామిక. ఎవరితో మాట్లాడుతున్నారు? అప్పుతో అయితే ఇదే సాకు చెప్పి ఇక ఈరోజు కూడా మొత్తానికి బయటకు పంపించేస్తాను అని చెప్పి అనుకుంటూ ఉంటే లేదు లేదు నా ఫ్రెండ్సే, ఇక నా ఫ్రెండ్ ఒకడు చాలా రోజుల నుంచి ఇక నన్ను కలవాలని, నీకు పెళ్ళైంది కదా ఇక మీ ఇంటికి తీసుకెళ్ళవా అని చెప్పి అంటుంటే ఈరోజు నా ఫస్ట్ నైట్ రా అని ఇక నవ్వుతూ మాట్లాడుతున్నాం, ఏదో ఒకరోజు ఇక ఇంటికైతే వస్తాడు అని చెప్పి అంటూ ఉంటే ఇక ఏం చెప్పాలో తెలియక అది కళ్యాణ్ ఈరోజు కూడా మన ఇద్దరి మధ్య ఏమీ జరగదు, ఎందుకంటే నేను అర్థం చేసుకో లేడీస్ ప్రాబ్లం అని చెప్పి అనడంతో కళ్యాణ్కి చాలా కోపం వస్తుంది, మనసులో చాలా బాధపడతాడు. సరే అయితే ఇక ఈ రూమ్లో ఉంటావా ఏంటి, నేను వెళ్ళి టెర్రస్ పైన పడుకుంటాను, నువ్వు వెళ్ళి ఇక రూమ్లో మంచం మీద పడుకో అని చెప్పి అనడంతో ఇక వెంటనే అనామిక అమ్మయ్యా ఏదో రకంగా చెడగొట్టుకున్నాను ఇంకంతే చాలు అని చెప్పి అనుకుంటూ ఇక ఈ లోపల కళ్యాణ్ అయితే పైకి వెళ్తాడు. పైకి వెళ్ళిన మరుక్షణం ఇక వెంటనే ఇక ఫోన్ వస్తుంది అనామికకి. అనామిక ఫోన్లో లిఫ్ట్ చేసి వాళ్ళమ్మ ఏమైందే, ఏమైంది, అల్లుడు గారిని నమ్మించావా, నువ్వు డేట్ అయ్యావని, ఇక నువ్వు ప్రాబ్లం అని చెప్పి చెప్పావు కదా అనగానే చెప్పాను, నమ్మేశాడమ్మా, ఇంకా ఇక ఖచ్చితంగా నా జోలికైతే ఇప్పుడులో రాడు, నేను తర్వాత ఇక ఇంటికి వస్తాను అనగానే వెంటనే మరి డబ్బు సంగతి ఏం చేశావు, ఆ సేఠ్జీకి 2 కోట్లయితే అప్పు తీర్చాను, కానీ మిగిలిన 3 కోట్లు అడుగుతున్నాడు. రాజుని అడగాలంటేనే నా మనసు ఒప్పుకోవట్లేదు, ఖచ్చితంగా డబ్బు కోసమే నువ్వు పెళ్లి చేసుకున్నావని తెలిసిపోయిద్ది, మరి ఏ రకంగా డబ్బుని అందించమని చెప్తావు అని చెప్పి అంటూ ఉంటే అసలు కళ్యాణ్ని పెళ్లి చేసుకుందే డబ్బు కోసం కదమ్మా, ఇంకా నేను డబ్బునే అడగాలి కదా, నువ్వెందుకు నాకు పద్దాక డబ్బు డబ్బు అని గుర్తు చేస్తావు, నేను ఈ కవిత్వాలు ఈ పిచ్చి కవిత్వాలు చూసి ఎప్పుడు ఇష్టపడ్డాను, నాకు అసలు కవిత్వాలంటేనే చిన్నప్పటి నుండి చిరాకు, ఒకదానితో ఒకటి సంబంధం లేకుండా చెప్తూ ఉంటారు, అలాంటిది కవిత్వాల్ని ఇష్టపడి కళ్యాణ్ ఎలా పెళ్లి చేసుకుంటాను, డబ్బు కోసమే చేసుకున్నాను, ఇక ఈ ఫస్ట్ నైట్ని కూడా అందుకే కదా చెడగొట్టుకున్నాను, ఖచ్చితంగా రేపు ఇక ఇంటి ఆస్తుల గురించి అంతస్తుల గురించి మొత్తానికి లావా తీసి ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ మన అప్పుల సంగతి కళ్యాణ్కి చెప్పి మన అప్పుల్ని కొంత తీర్చమని చెప్తాను. ఇక నన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నావు కాబట్టి నా బాధ్యత నీకు కూడా ఉంటుంది, మా ఇంటి వాళ్ళ అప్పుల్ని నువ్వు తీర్చాల్సిన బాధ్యత నీకుంది అని చెప్పి ఇక నలుగురిలో నిలదీస్తాను, ఇక నార్మల్గా మన అప్పులు తీరిపోతాయి అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పటికే కళ్యాణ్ అయితే కిందకి వచ్చి విండో దగ్గర నుంచుంటాడు. అనామిక మాట్లాడిన మాటలన్నీ కూడా కళ్యాణ్ వినేస్తాడు. అంటే ఇది నా ఆస్తి చూసి నన్ను పెళ్లి చేసుకుందే తప్ప నా కవిత్వాలను చూసి నన్నుగా కాదు అని చెప్పి మనసులో అనామిక గురించి ఛీ అసలు ఇలాంటి దాన్ని నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నానా అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. ఇక ఇంతలో యూట్యూబ్లో ట్రెండింగ్గా ఇక న్యూస్ వస్తూ ఉండటం చూస్తాడు. ఏమైంది అని చెప్పి ఇక ఫోన్లో ఆన్ చేసి చూడగానే అప్పు కనిపిస్తూ ఉంటుంది. అప్పుని ఇక అందరూ కూడా మెచ్చుకుంటూ ఉంటారు. చాలా మంచిది, చాలా గ్రేట్, అసలు ఒక పాపని ఇక దొంగల బారి నుంచి కాపాడింది, అసలు ఇలాంటి అమ్మాయిలు నూటికో కోటికో ఉంటారు. అసలు వాళ్ళ ఇంట్లో ముగ్గురు ఆడపిల్లల మధ్యలో ఒక అబ్బాయిలాగా పెరిగి నిజంగా అబ్బాయిల కంటే ధైర్య సాహసాలతో పెరిగిన ఈ అమ్మాయిని ఎవరు పెళ్లి చేసుకుంటారో కానీ చాలా అదృష్టవంతులు అని చెప్పి న్యూస్లో ఇక అప్పు గురించి మారు మోగిపోతూ ఉంటుంది. అది వింటాడు కళ్యాణ్. కళ్యాణ్ విని ఇక అప్పుని చాలా రోజుల తర్వాత చూసేసరికి కళ్ళ వెంటన నీళ్ళు వచ్చేస్తాయి ఇక కళ్యాణ్కి. ఇక అప్పుకి ఫోన్ చేసి కంగ్రాచులేషన్స్ చెప్పాలి, బ్రో ఎప్పుడు కూడా రాజులాగే బతుకుతుంది, ఖచ్చితంగా బ్రో నాతో మాట్లాడుతుంది, నా మీద బ్రోకి ప్రేమ ఉంది, కానీ నేనే పిచ్చివాళ్లాగా ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ అని ఇక ఈ అనామిక మాయలో పడ్డాను. నిజానికి బ్రో కంటే ముందే నేను ఇష్టపడ్డాను. కాకపోతే బ్రో నన్ను ఇష్టపడట్లేదేమోనని నేను అనామిక ట్రాప్లో పడిపోయాను. కానీ ఇప్పటికీ ఏమీ మించిపోయిన లేదు. దేవుడి దయ వల్ల ఈ అనామికకి నాకు ఏమీ కూడా జరగలేదు. అందుకే నేను రేపే వెళ్ళి ఇక అప్పుకి నా మనసులో ఉన్న మాట మొత్తం చెప్పేసి ఏదైతేనేమి ఇక అప్పుని నేను ఏ గుళ్ళోనో ఎక్కడో పెళ్లి చేసుకొని సరాసరి ఇంటికి తీసుకొస్తాను. ఈ అనామిక మోసాన్ని మొత్తాన్ని ఇంట్లో అందరి ముందు ఉంచుతాను అని చెప్పి అనామిక చేసిన కుట్రకి అనామికని ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి అని అనుకుంటూ ఉంటాడు కళ్యాణ్. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు bye, take care, thank you for watching. Hi.